కోపంలో మనం ఎప్పుడూ మనకి మనమే నష్టం చేసుకుంటాం. ఎందుకంటే కోపం మనిషి బుద్ధిని భ్రష్టు పట్టిస్తుంది. కోపంలో మనం తప్పు పనులు చేస్తాం. దాంతో ప్రజల మనసుల్లో మన మీద తప్పుడు అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ఎంత మంచి మనుషులమైనా సరే మనం గనక అందరి మీద కోపం తెచ్చుకుంటే మనల్ని ఎవ్వరూ ఇష్టపడరు. మీరు ఏ దారిలో నడిచినా సరిగ్గా చూసుకొని నడవండి. ఆలోచించి అడుగు వేయండి. దేవుడి దయవల్ల మీ కష్టాలు సమస్యలు వెంటనే తీరిపోవాలి. కానీ మళ్లీ కూడా నేనిదే చెప్తాను, జీవితంలో సహనం మరియు నమ్మకం గొప్పతనాన్ని ఎప్పుడూ తక్కువగా భావించొద్దు. అన్ని చిక్కుల నుంచి బయటపడ్డానికి సహనం మరియు నమ్మకం రెండూ మీకు శక్తి మరియు అవసరం కూడా. రాముడు మీకు మేలు చెయ్యాలి.